Welcome to the Varahi real estates. మీరు ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లే రియల్ ఎస్టేట్కి సంబంధించినటువంటి మరింత ఇన్ఫర్మేషన్ కోసం ఈ ఛానల్ని ఫాలో అవ్వండి. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ల్యాండ్ ఉన్నటువంటి లొకేషన్ వచ్చేసి వర్గల్ మండల కేంద్రానికి దగ్గరలో ఉన్నటువంటి నెమ్టూర్ అనేటువంటి విలేజ్లో ఉన్నటువంటి ల్యాండ్ ఇది. టోటల్ ల్యాండ్ వచ్చేసి 4 గుంట వరకు మనకు సేలింగ్కి అయితే రావడం జరిగింది. ఇది మనం ఇక్కడ చూస్తున్నటువంటి ఈ ల్యాండ్ అయితే మనకు మెయిన్ రోడ్ నుంచి ఫస్ట్ బిట్లో ఉన్నటువంటి ల్యాండ్ ఇది. ఈ ల్యాండ్ ఉన్నటువంటి లొకేషన్ నుండి గౌరారం రాజీవ్ రహదారి అనేది 8 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అట్లాగే గజ్వెల్ నుండి తూప్రాన్ వెళ్ళేటువంటి NH 44 అనేది మనకు 1.5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. రాబోతున్నటువంటి RRR అనేది 2.5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. వర్గల్ శ్రీ విద్యా సరస్వతి టెంపుల్ మనకు 5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. షామీర్పేట ORR అనేది మనకు 25 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఈ ల్యాండ్ ఉన్నటువంటి లొకేషన్ అనేది మనకు HMDA పరిధిలో ఉన్నటువంటి ల్యాండ్ ఇది. షామీర్పేట ORR నుంచి 25 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అట్లాగే శాకారం దగ్గరలో ఉన్నటువంటి ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్కి 5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. నాచారం శ్రీ లక్ష్మీనరసింహస్వామి టెంపుల్కి 5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఈ ల్యాండ్ రేట్ వచ్చేసి 4.8 lakhs per గుంట వరకు రైతు అయితే చెప్పడం జరుగుతుంది. హైదరాబాద్కి పరిసర ప్రాంతాల్లో ఇన్వెస్ట్ చేయాలనుకున్న వారికి ఇది ఒక మంచి ఆపర్చునిటీగా చెప్పొచ్చు. మీకు కనుక ఈ ల్యాండ్ ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి నెంబర్ని కాంటాక్ట్ అయినట్లయితే పూర్తి వివరాలు తెలియజేయడం జరుగుతుంది. మీకు సంబంధించినటువంటి ల్యాండ్స్ని మన ఛానల్ ద్వారా ప్రమోషన్ చేయాలనుకుంటే స్క్రీన్ పైన ఉన్నటువంటి నెంబర్ని కాంటాక్ట్ అయినట్లయితే మీ ల్యాండ్స్ని మనం ప్రమోషన్ చేయడం జరుగుతుంది.